రాయదుర్గం బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా వెంకటరెడ్డి ఏకగ్రీవంగా ఎంపికయ్యారు. శనివారం ఉదయం 11 నుండి 12 గంటల వరకు రాయదుర్గం కోర్టు ప్రాంగణంలో లాయర్లు బార్ అసోసియేషన్ ఎన్నికలు ప్రక్రియ నిర్వహించారు. ఒకే ప్యానల్ నామినేషన్లు రావడంతో అధ్యక్షులుగా వెంకటరెడ్డి, ప్రధాన కార్యదర్శిగా వన్నూరస్వామి, ఉపాధ్యక్షులుగా జాన్సన్, సహాయ కార్యదర్శి మరియు కోశాధికారిగా పృథ్వీరాజ్, గౌరవాధ్యక్షులుగా ఎన్సి శ్రీనివాసులు ఏకగ్రీవంగా ఎంపికైనట్లు ప్రకటించారు. వీరితో పాటు మరికొందరు ఈసీ మెంబర్లుగా ఎంపికైనట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు వెంకటరెడ్డి మాట్లాడుతూ, రాయదుర్గంలో సబ్ కోర్ట్, అడిషనల్ కోర్టు ఏర్పాటు కోసం అందరి సహకారంతో కృషి చేస్తానని తెలిపారు. ఇక్కడ మారుమూల ప్రాంతం కావడంతో ఆఫీసర్లు లేకపోవడంతో కోర్టు కేసులన్నీ పెండింగ్లో ఉంటున్నాయని తెలిపారు. ఈ సమస్యల పరిష్కారం కోసం తమ వంతు కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా వెల్లడించారు.
ఈరోజు రాయదుర్గం బార్ అసోసియేషన్ ఎలక్షన్స్ డిక్లేర్ చేయడం జరిగింది. ఈ అందరూ కూడా యునానిమస్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వెంకటరెడ్డి, నేను, నా పేరు వెంకటరెడ్డి, ప్రెసిడెంట్గా, మన సూర్య జాన్సన్ గారు వైస్ ప్రెసిడెంట్గాను, ఈసీ వన్నూరస్వామి జనరల్ సెక్రటరీ, పృథ్వీరాజ్ జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. మా సీనియర్ న్యాయవాది ఎన్సి శ్రీనివాసం సార్ గారిని ఆనరరీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు మా అందరికీ ముందుగా మా బార్ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ పీరియడ్ 24-25 సంవత్సరానికి సంబంధించి న్యాయవాదులకు ఉన్నటువంటి సమస్యలపైన ఇప్పుడు కొత్తగా ఎన్నికైనటువంటి మా బాడీ అన్ని సమస్యల్ని పరిష్కరించే దిశగా మేము ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మాకు రాయదుర్గం అనేది రిమోట్ ఏరియాలో ఉండడం వల్ల ప్రతిసారి ఆఫీసర్ లేకపోవడము, ట్రైనింగ్ అని కొత్త ఆఫీసర్లను పోస్ట్ చేయడం వల్ల మాకు ఎప్పుడూ ఖాళీగానే ఉంటుంది. సగం సంవత్సరంలో 6 మంత్స్ దాకా ఖాళీగానే ఉంటుంది. ఈ పెండెన్సీ కూడా బాగా కేసులు పెరిగిపోయినాయి. అదేవిధంగా కక్షిదారులకు సరైన సమయంలో తక్కువ న్యాయం జరగకపోవడానికి కారణం కూడా ఇది ఒక కారణము. అదేవిధంగా పెండెన్సీ ఎక్కువ పెరిగింది. దానిపైన మేము కూడా ఈ కొత్త సంవత్సరంలో ఈ కొత్త బాడీ మేము రాయదుర్గానికి సబ్ కోర్టు మరియు అడిషనల్ కోర్టుకు గాను ప్రయత్నం చేసేదానికి హైకోర్టు కూడా సంప్రదించి హైకోర్టులో కూడా ఒక ప్రజెంటేషన్ ఇవ్వాలని ఒక ఆలోచన ఉంది. ఇంతకుముందు కూడా చాలాసార్లు ఇచ్చినాము. దాన్ని ఇంకొంచెము ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఏమైనా మా అడ్వకేట్ తరఫున మేమంతా ఎలాంటి సమస్య వచ్చినా మా కొత్త బాడీ వాళ్ళకు అండగా ఉండి మేము వాళ్ళ సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు 2024 సంవత్సరం జరిగిన బార్ ఎలక్షన్లో ఎస్ జాన్సన్ నన్ను ఏకగ్రీవంగా వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు మా అడ్వకేట్స్కి, బార్ అసోసియేషన్, మా సీనియర్లకు అందరికీ మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా మా ప్రెసిడెంట్ వెంకటరెడ్డి గారు చెప్పిన విధంగా రాబోయే రోజుల్లోన బార్ విషయంలో కానీ, మరి ఏ విషయంలో కానీ ముందుండి అన్ని రకాలుగా మేము మా అడ్వకేట్స్ తరఫున జరుగుతున్న విషయంలోన ముందుండి సహాయం చేస్తామని మేము అని తెలియజేస్తున్నాము. దాని తర్వాత అట్లే బార్ విషయంలో కూడా అడ్వకేట్స్ అందరూ మాకు అందరూ సహకరిస్తారని ఆశపడుతూ ధన్యవాదాలు.
న్యాయవాదులందరికీ నమస్కారాలు. ఈరోజు రాయదుర్గం బార్ అసోసియేషన్ తరఫున గౌరవనీయులైన వెంకటరెడ్డి గారిని ప్రెసిడెంట్ చేయడం అయింది. మరి జాన్సన్ గారిని వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాము. ఇంతకుముందు నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా మా సభ్యులంతా అన్ని విధాల సహాయ సహకారాలు అందించారు. తర్వాత ఇంతకుముందు మన వెంకటరెడ్డి గారు చెప్పినారు, ఇది రాయదుర్గం చాలా వెనుకబడిన ప్రాంతం కాబట్టి దీంట్లో సబ్ కోర్టు, అడిషనల్ కోర్టు రావాలనే విషయంలో కృషి చేస్తున్నాము. ఇంతకుముందు రిప్రజెంటేషన్స్ కూడా పంపించినాము. తర్వాత మున్ముందు కూడా ఇక్కడ సబ్ కోర్టు, అడిషనల్ కోర్టు రావడానికి మా యొక్క కృషి మేము చేస్తున్నాము. ఇంతకుముందు మా అధ్యక్షులైనటువంటి వెంకటరెడ్డి గారు చెప్పినారు. ఈ విషయంలో మేమంతా కలిసి తీర్మానం చేసుకొని ఒకసారి హైకోర్టుకు కానీ పోయి ఇక్కడ అడిషనల్ కోర్టు కానీ సబ్ కోర్టు కానీ వచ్చేదానికి ప్రయత్నం చేస్తాము. ఆ విషయంలో సభ్యులందరూ తమ యొక్క వంతు సహాయ సహకారాలు అందజేయాలని మరియు ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు కృతజ్ఞతలు తెలుపుతూ నేను విరమించుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.